నమస్తే, welcome to our channel. Tirumala కల్తీ నెయ్యి కేసులో తమకు తాము క్లీన్ చిట్ తెచ్చుకుంటూ మాట్లాడుతున్నటువంటి వైసీపీ అసలు జంతువుల కొవ్వు కలవలేదని చెప్పి వైసీపీ చెప్తుంది. మరో పక్క చూస్తున్నట్లయితే palm oil, palm kernel oil, beta carotene ఇటువంటి రసాయనాలు తిరుమల కల్తీ నెయ్యి కేసులో వాడారు. కల్తీ జరిగింది స్పష్టం అంటూ ఛార్జ్ షీట్లు పొందుపరిచారు. ఇదే కాకుండా తాజాగా సంచలనంగా మారినటువంటి అంశం ఏంటి అంటే ఇందులో లబ్సా అనే కెమికల్ కూడా వాడారన్నట్టుగా తెలుస్తుంది. ఛార్జ్ షీట్ లో కూడా పొందుపరిచారు. అసలు ఈ లబ్సా అనేది పాలలో కానివ్వండి, నెయ్యిలో కానివ్వండి, ఇటువంటి పదార్థాల్లో వాడతారా? అసలు ఈ కెమికల్స్ ఎందులో వాడతారు? ఇటువంటి అంశాలన్నీ కూడా కెమికల్ ఇంజనీర్ పరుచూరి మల్లిక్ గారిని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం ఆయన మనతో పాటు జూమ్ కాల్ లో అటెండ్ అయినారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
తిరుమల కల్తీ నెయ్యి కేసులో రోజుకొక సంచలనం, ఛార్జ్ షీట్ లో పొందుపరిచినటువంటి అంశాలన్నీ కూడా రోజుకొక విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో లబ్సా అనే కెమికల్ కూడా ఈ తిరుమల కల్తీ నెయ్యి కేసులో వాడారని బోలేబాబా డైరీ కానివ్వండి, ఇటువంటి పలు డైరీ సంస్థలు ఏకంగా ఎనిమిది వేల కిలోలకు పైగా ఈ లబ్సా అనే కెమికల్ ని ఇంపోర్ట్ చేశారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఏంటి అసలు ఈ లబ్సా అనే కెమికల్ ని ఎందులో యూజ్ చేస్తారు? పాల వంటి పదార్థాల్లో యూజ్ చేస్తారా? యాజ్ ఏ కెమికల్ ఇంజనీర్ గా మీకు అన్ని అవగాహన ఉంటుంది కాబట్టి ఈ లబ్సా అనే కెమికల్ ని ఎందులో ఉపయోగిస్తారు? ఒక లడ్డు తయారీలో ఉపయోగించే కెమికల్ అయినా ఇది?
ఇది ఎటువంటి ఇది తినే పదార్థం అయితే కాదండి. అసలు దీన్ని నోట్లో పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇవి ఇటువంటి కెమికల్స్ అన్ని కూడా మనం టాయిలెట్ క్లీనర్స్ గాను, ఇదివరకు హార్పిక్ ఫస్ట్ జనరేషన్ హార్పిక్ లోను లేకపోతే first generation toilet toilet cleaners అన్నిట్లో కూడా లప్సా వాడేవారు. తర్వాత సెకండ్ జనరేషన్ టాయిలెట్ క్లీనర్స్ లో ఏంటంటే ఈ లప్సా వల్ల కొన్ని ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి దీన్ని మెల్లగా తగ్గిస్తూ వచ్చారు. సెకండ్ జనరేషన్ కి వచ్చేసరికి సగమే వాడారు. ఇప్పుడు మీకు కొత్తగా థర్డ్ జనరేషన్ టాయిలెట్ క్లీనర్స్ ఇప్పుడు హార్పిక్ ఏవైతే నడుస్తున్నాయో వాటిలో హెచ్ఓఈఏ అని చెప్పి కొత్త కెమికల్స్ వాడుతున్నారు. లప్సాని పూర్తిగా డిస్కంటిన్యూ చేశారు. అసలు టాయిలెట్ క్లీనర్ గా కూడా పనికిరాదు, పని వాడటం వల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి అని చెప్పి డిటర్జెంట్ ఇండస్ట్రీయో లేకపోతే వీళ్ళే దీన్ని వదిలించుకుంటే అటువంటి దాన్ని తీసుకొచ్చి మన లడ్డూ తయారు చేయడానికి వాడే నెయ్యిలో వాడారు అంటే అసలు ఈ దుర్మార్గుల్ని ఏమనాలి చెప్పండి.
అంటే ఇప్పుడు లబ్సా అనే కెమికల్ ని డిష్ వాష్ కానివ్వండి, టాయిలెట్ క్లీనర్ లో కానివ్వండి వాడేటువంటి కెమికల్ ని లడ్డూ తయారీలో ఉపయోగించారు.
అది మనకి డిష్ వాషర్ లో యా కంటిన్యూ నెయ్యి తయారీలో ఉపయోగించారు, నెయ్యిగా నెయ్యి.
ఏ విధంగా చూడాలి ఇప్పుడు ఇటువంటి కెమికల్స్ ని? నిన్న మొన్నటి వరకు palm oil, palm oil, palm palm kernel oil లాంటి పదార్థాలను ఉపయోగించారు, బీటా కెరోటిన్ లాంటి పదార్థాలను ఉపయోగించారు అని చెప్పారు. ఇప్పుడు లప్సా లాంటి పదార్థాన్ని నెయ్యిలో వినియోగి అంటే నెయ్యి కాని నెయ్యిలో వినియోగించడం అంటే ఏ విధంగా చూడాలంటారు?
ఏంటంటే పామ్ ఆయిల్ లేకపోతే పామ్ కెర్నల్ ఆయిల్ లేకపోతే పామ్ స్టీరిన్ వాడటం వల్ల దానికి నెయ్యికి సంబంధించిన క్యారెక్టర్స్ అయితే రావండి. అది నూనె నూనెలానే ఉంటుంది.
ఉమ్,
దాన్ని నెయ్యిలా కనపడేలా చేయాలి. నెయ్యి పూసలు పూసలుగా రావాలి, అట్లాగే ఎల్లోయిష్ కలర్ రావాలి, అట్లాగే దాంట్లో ఈ ఈ ఏదైతే నెయ్యి స్మెల్ తెప్పించాలి, నెయ్యి టెక్స్చర్ తెప్పించాలి, నెయ్యి స్మెల్ తెప్పించాలి.
ఉమ్,
ఈ తెప్పించే ప- పద్ధతుల్లో వాళ్ళు ఇంకా ఇన్ ఎడిషన్ టు this ఏవో వాడారు. అదైతే ఇంకా ఎంక్వైరీలో బయటికి రాలేదు.
ఉమ్,
వాటిని వాటిని నుంచి వచ్చే స్మెల్స్ మాస్క్ చేయటానికో, లేకపోతే వాటిని క్లీన్ చేయటం కోసమో వాడారా, లేకపోతే అసలు డైరెక్ట్ తీసుకొచ్చేసి నెయ్యిలోనే కలిపేశారా అనేది కూడా తేలాలి. ఇంకా అటువంటి వా- విషయాలకు సంబంధించి ఇక్కడ ఏంటంటే సిట్ లో ఈ ప్రాసెస్ మీద పెద్దగా అవగాహన లేకపోవటం వల్ల ప్రాసెస్ ఎక్స్పర్టైజ్ లేకపోతే అదర్ జెనెటిక్స్ ఎక్స్పర్టైజ్, మిగతా ఫోరెన్సిక్ ఎక్స్పర్టైజ్ లేకపోవటం వల్ల ఏంటంటే ఇవన్నిటికి సమాధానాలు దొరకలేదు మనకి.
ఉమ్,
రెండోది, స్టిల్ ఇంకా వాళ్ళు కన్ఫెషన్ అయితే ఇవ్వలేదు కాబట్టి సీన్ రిక్రియేషన్ అయితే జరగలేదు.
ఉమ్,
జనరల్ గా ఏంటంటే చిన్నాళ్ళు అనుకోండి, ఎమ్మటనే అసలు నువ్వేమేం కలిపావు, నువ్వు ఒకసారి కలిపి చూపిరా మాకు, సేమ్ అట్లాగే తయారు చేసి చూపిరా అని చెప్పి సీన్ రిక్రియేషన్ కూడా అడుగుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ ఇక్కడ ఉన్నది చాలా పెద్ద పెద్ద వాళ్ళు కదా.
ఓకే.
ఈ రోజు ఈ వచ్చిన ఎలిగేషన్స్ ని ఎన్డిడిబి రిపోర్ట్, ఒక కేంద్ర సంస్థ ఆల్రెడీ దీంట్లో ఎస్ వాల్యూ చూసి S value equation one and equation four ప్రకారం దీంట్లో ఆల్రెడీ బీఫ్ టాలో కలిసే అవకాశం ఉంది, ఫిష్ ఆయిల్స్ కలిసే అవకాశం ఉంది, లార్డ్ కలిసే అవకాశం ఉంది అని చెప్పి ఒక కేంద్ర సంస్థ ఆల్రెడీ పాత రిపోర్ట్ ఇచ్చింది.
ఉమ్, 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 అవును, ఇచ్చింది.
ఆ పాత రిపోర్ట్ ప్రకారమే ఎంక్వైరీ జరిగింది.
అవును సార్.
మొత్తం డేటా అంతా లాక్కొచ్చారు. ఇన్వాయిస్ తీసుకొచ్చారు, వాడు పామాయిల్ కొన్న బిల్లులు తెచ్చారు, ఈ లప్సా కొన్న బిల్లులు తెచ్చారు, అన్ని బిల్స్ తీసుకొచ్చారు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
కానీ ఇంకా ఇవి కలిపితేనే ఆ రోజు నెయ్యి ట్యాంకర్ లో వచ్చిన శాంపిల్ నెయ్యికి ఈక్వలెంట్ గా సేమ్ వస్తుందా రావట్లేదని వెరిఫై చేసే ఎక్స్పర్టిజం ఉన్నోళ్ళు అక్కడ లేరు.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు సార్ మీరు చెప్పినట్టుగా సేమ్ రీక్రియేషన్ చేసి లప్సాతోనే ఆగుతుందంటారా, ఇంకా పలు కెమికల్స్ కూడా బయటపడే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇంకా ఉన్నాయి, ఇంకా రావాల్సిన విషయాలు ఉన్నాయి.
ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా NDDB NDDB report లో కూడా animal fat కలిసింది అని చెప్పి రిపోర్ట్ వచ్చింది.
Most probable most probable hypothesis yeah
ఇప్పుడు లప్సా కూడా బయటకు వచ్చింది. వీటితో ఆగుతుందా, ఇంకా ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ కానివ్వండి, ఆ, లేదు అంటే మీరు చెప్తున్నట్టు ఫిష్ ఆయిల్ ఇటువంటి అన్ని కూడా బయటపడే అవకాశాలు ఉన్నాయంటారా?
ఉందండి ఖచ్చితంగా. ఎందుకంటే కేసు అయితే ఇంతటితో అయిపోవట్లేదు. దీన్ని ఇంకా నిన్న క్యాబినెట్ కూడా దీన్ని కంటిన్యూషన్, ఇంకా ఎంక్వైరీ కంటిన్యూ చేయటానికో, ఇంకా దీనికి సంబంధించిన పూర్తి నిజాలు బయటికి తీ- తీసుకురావడానికి ఆల్రెడీ క్యాబినెట్ నిన్న రిజల్యూషన్ చేసింది కాబట్టి ఫర్దర్ ఫర్దర్ ఇంకా అనాలిసిస్ అనేది ఉంటుంది.
ఉమ్, ఉమ్,
దీంట్లో ఆల్రెడీ నెక్స్ట్ టీటీడీ తరపు నుంచి కానీ లేకపోతే స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి కానీ కేసులో ఇంప్లీడ్ అవుతారు, కొత్త అఫిడవిట్లు వేస్తారు, ఫర్దర్ ఎంక్వైరీ అయితే జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
బట్ కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎప్పటికైనా స్టేట్ గవర్నమెంట్ కానీ టీటీడీ యొక్క మేనేజ్మెంట్ కానీ కళ్ళు తెరవాల్సింది ఏంటంటే, ఇది వరకు ఏదైతే సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ లో మెన్షన్స్ మొత్తం పాత ఎన్డిడిబి రిపోర్ట్ వరకు బాగానే ఉందండి.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే మే మే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ ఎన్డిఆర్ఐ రిపోర్టు వచ్చిందో ఆ ఎన్డిఆర్ఐ రిపోర్టు అంతకు ముందు నడుస్తున్న మొత్తం రెండు వందల పంతొమ్మిది పేజీల ఛార్జ్ షీట్ లో ఇది ఒక పేరా ఉంటుంది ఎన్డిఆర్ఐ రిపోర్టు.
ఉమ్, ఓకే. ఉమ్.
ఈ ఒక్క పేరా రెండు వందల పద్దెనిమిది పేజీల చిల్లర మొత్తాన్ని ఎగరగొట్టేసి మొత్తాన్ని కాంట్రా చేస్తూ ఒక రిపోర్ట్ తెప్పించారు. ఆ రిపోర్టు ఇవాళ సోషల్ మీడియాలో చాలా వేరే విధంగా వెళ్తుంది. అది ఎందుకు వచ్చింది?
అవును అవును.
A thirty five accused thirty five accused thirty six ఇది వరకు అందులో పనిచేశారు.
um. ఉమ్.
అక్యూజ్డ్ థర్టీ సిక్స్ స్టిల్ ఇంకా అందులోనే పనిచేస్తున్నాడు, అదే సంస్థలో సైంటిస్ట్ గా ఉన్నాడు.
అదే ల్యాబ్ లో ఏదైతే ల్యాబ్ కి ఉమ్.
అదే ల్యాబ్, ఆ ల్యాబ్ అది కాదు, సంస్థ అది, సంస్థ అది.
ఓకే. సంస్థ.
ఎన్డిఆర్ఐ అనేది ఏంటంటే మనకి కర్నాల్ అని చెప్పి ఢిల్లీ దగ్గరలో ఉంటుంది, అక్కడ ఒక బ్రాంచ్ ఉంది, అక్కడ హెడ్ క్వార్టర్స్ ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ బెంగళూరులో కూడా వీళ్ళకి ఇంకొక డివిజన్ ఉంది.
ఉమ్.
ఇతను బెంగళూరులో పనిచేస్తాడు. కాకపోతే ఇక్కడ ఏంటంటే టోటల్ ఎన్డిఆర్ఐ సంస్థలో సైంటిస్టులే నూట ఎనభై ఆరు మంది వాళ్ళ వెబ్సైట్ డేటా ప్రకారం.
ఓకే. ఓకే.
ఆ నూట ఎనభై ఆరులో ఒక పది డిపార్ట్మెంట్లు ఉన్నాయి.
ఉమ్.
ఈచ్ డిపార్ట్మెంట్ కి మహా అయితే ఒక పదిహేను మంది ఉంటారు.
ఉమ్.
ఇతని కన్సర్న్ డిపార్ట్మెంట్ అది.
Okay.
A thirty six A thirty five యొక్క కన్సర్న్ డిపార్ట్మెంట్ లో ఈ పదిహేను మందిలో వీళ్ళిద్దరు, ఇంకా మిగతా పదమూడు మందో పదిహేను మందో వీళ్ళ ఫ్రెండ్సే అయి ఉంటారుగా, లేకపోతే వీళ్ళ కొలీగ్సేగా, వీళ్ళ సబార్డినేట్స్ వీళ్ళ సబార్డినేట్స్ ఇదివరకు వీళ్ళు సీనియర్లుగా ఉంటే వాళ్ళు జూనియర్లుగా ఉంటాము, ఇలా జరిగింది.
ఉమ్. అవును అవును అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు ఆ సంస్థకి ఆల్రెడీ ఇప్పుడు ఒక జడ్జి ఇదివరకు ఎప్పుడైనా కానీ లాయర్గా ఎవరికన్నా ఒకరికి కేసు వాదిస్తే
అంటే ఇప్పుడు రా రాష్ట్ర ప్రభుత్వం కూడా మళ్ళీ విచారణ విచారణ కమిటీ వేసింది కదా సార్, మళ్ళీ ఒక కమిటీని తీసుకొస్తుంది. ఇప్పుడు కనుక దీనిపైన ఫోకస్డ్ గా ఇన్వెస్టిగేషన్ సాగితే ఆ ఈ ఇటువంటి అంశాలు ఎన్డీఆర్ఐ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కు అంటే దానికి అపోజిట్ గా రిపోర్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా చేయాల్సిన టెస్టులు చేస్తే దొంగ ఎక్కడికి పోడండి. కానీ సాధించేది ఏంటి? ఇప్పుడు కల్తీ జరిగింది అనేది ప్రూవ్ చేయటానికో లేకపోతే వాళ్ళకి వాళ్ళకి కోర్ట్ ఆఫ్ లా ముందు ఇంప్రిజన్మెంట్లు పడటానికో ఈ రిపోర్టే సరిపోతుంది.
స్పష్టంగా కనిపిస్తుందండి. ఉమ్,
కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి? నైతికంగా ఇక్కడ ఈ వీళ్ళు ఒక అనైతిక పని చేశారు. ఆ అనైతిక పనిలో there is N D D B report ప్రకారం there is chances of animal fats, lard ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్, um, ఉమ్, ఉమ్,
ఓకే, ఈ రోజు దీన్ని ఇలా వదిలేస్తే ఇది ఒక వెజిటేబుల్ కల్తీగానే మిగిలిపోద్ది కదా.
అవును.
వీళ్ళు చేసిన అపరాధ అపచారం దారుణాలన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి కదా.
ఉమ్,
రెండోది ఇంకోటి ఏంటంటే ఇంత ప్లాన్డ్ గా ఇంత ప్లాన్డ్ గా కేసుని తప్పుదోవ పట్టించారంటే, ఇప్పుడు మనం కోర్టులో కొన్ని కేసులు వస్తా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఆ కేసులు వచ్చినప్పుడు ఇప్పుడు ఒక టీడీపీ పార్టీకి ఒక ఆయన లాయర్ గా ఎప్పటి నుంచో పనిచేశారు.
ఉమ్,
ఆ పని చేసిన ఆయన రేపు జడ్జి అయ్యాడు.
ఉమ్,
జడ్జి అయిన తర్వాత రేపు ఫర్దర్ గా ఎప్పుడన్నా ఇంకా ఏదైనా ఒక కేసు వీళ్ళకి సంబంధించి వచ్చింది అనుకోండి, not before me అంటారు, అంతే కదా, not before me అంటారు జ్యుడిషియరీలో.
ఉమ్, అవును. um,
మరి అదే టైప్ లో ఒక ఎన్డిఆర్ఐ పీపుల్ అక్యూజ్డ్ గా ఉన్న కేసులో మళ్ళీ ఎన్డిఆర్ఐ రిపోర్ట్ తీయటం, ఆ రిపోర్ట్ ఆధారంగా అసలు కేసు మొత్తం కొట్టేయటం, అది అది ఎంతవరకు నైతికత?
ఉమ్,
అది దాన్ని క్వశ్చన్ చేయాలి.
అదే.
ఈ రోజు ఫర్దర్ అసలు అటువంటి జరగకుండా చూసుకోవాలి. ఆ జాగ్రత్తలు ఏమి తీసుకోకుండా సిబిఐ తీసుకెళ్లి వాళ్ళ చేతిలో పెట్టింది. రేపు మళ్ళీ కొత్త రిపోర్టులు తెస్తారు, ప్రజలకి ఎలా సమాధానం చెప్తారు? ఇక్కడ మోస్ట్ ఆఫ్ the నా అంత టెక్నికల్ గానో లేకపోతే పెద్ద టెక్నికల్ టీమే ఉండరు. Most of the people innocence తో ఉంటారు. వాళ్ళు ఏం ఫీల్ అవుతారు? అరే మళ్ళీ కొత్త ఎంక్వైరీ కమిటీ వేసి పాత రిపోర్ట్లేనేమో లేదంటే ఈసారి ప్రెజర్ చేసో ఇంకోటి చేసో వాళ్ళకి అనుకూలంగా రిపోర్ట్ తెప్పించుకున్నారా అనరా?
అవును అంటారు.
ఇంకా
అయితే మరి మొత్తానికి ఇప్పుడు ఎన్డీడీబీ రిపోర్ట్స్, ఎన్డీఆర్ఐ రిపోర్ట్స్ కి తేడా కనిపిస్తుంది కదా.
అసలు ఎన్డీఆర్ఐ రిపోర్ట్ ఏదైతే టెస్ట్ చేసిందో ఆ టెస్టే చేయకూడదు. ఇవాళ మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో ఉన్నాం. ఎవ్రీబడి ఆల్మోస్ట్ టెక్నికల్ అందరూ చాట్ జీపీటీలు వాడుతున్నారు, మొబైల్ ఫోన్ ఉన్నోళ్ళు. మీ చాట్ జీపీటీలోనో మీ గ్రాక్లోనో సింపుల్ గా అడగండి, డిఎన్ఏ పిసిఆర్ అనే టెస్ట్ ఎన్డీఏ చేసింది, ఎన్డీఆర్ఐ చేసింది. ఓకే, ఏ దేని మీద చేసింది? నెయ్యి మీద చేసింది. నెయ్యి అంటే ఒక ఏదో ఒక వెన్న, దాన్ని కరగబెడితే కదా నెయ్యి వచ్చేది.
అవును.
ఆ వెన్నపూస కరగబడితే నెయ్యి రావాలి అంటే, వెన్నపూస కరగాలి అంటే ముందు దాన్ని హీట్ అయితే చేయాలి కదా. ప్రపంచంలో ఈ రోజు వరకు పచ్చి పాల మీద నుంచి వెన్న తీసే టెక్నాలజీ వచ్చింది, కానీ సెంట్రిఫికేషన్ వెన్న వచ్చిన తర్వాత హీట్ చేయకుండా నెయ్యి తీసే టెక్నాలజీ ఇంకా రాలేదు.